నమస్తే మామ. పిన్నాపురం ఈ పేరు వినగానే మీకేం గుర్తొస్తుందో ముందు కమెంట్ చేయండి. ఓకే మామ, ఇప్పుడు మెయిన్ మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. World largest I R E S project in Nandyal district. ఏంటి వీడు ఐఆర్ఎస్ ఐఏజిఎస్ అంటూ ఏదేదో వాగుతున్నాడు అనుకుంటున్నారా మామ? ఐఆర్ఈఎస్ అంటే integrated renewable energy storage project. మనకు అర్థమయ్యేలా చెప్పాలంటే విండ్ అండ్ సోలార్ పవర్ తో, అదే మామ కొండల్లో వీచే గాలి మరియు సూర్యరశ్మితో కరెంటును ఈ ప్రాజెక్టుతో ఉత్పత్తి అయితే చేస్తారంట. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద wind and solar power project అంట మామ. ఇది చూడడం కోసమే మనం ఇప్పుడు నంద్యాల నుండి పిన్నాపురానికి అయితే బయలుదేరాం. నంద్యాల నుండి పాణ్యం, పాణ్యం నుండి సుగాలిమెట్ట, సుగాలిమెట్ట నుండి పిన్నాపురంకి అయితే చేరుకోవాలి. చాలా మంది పిన్నాపురంకి వాటర్ ఫాల్స్ కోసం అయితే వస్తారు. ఇక్కడ చాలా మంది వాటర్ ఫాల్స్ ఒకటే ఫేమస్ అనుకుంటారు. ఇదే పిన్నాపురంలో ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ ఊర్లో ఎవరు పాలైతే కొనరు అండ్ అమ్మరంట. అవసరానికి తగ్గట్టు ఎక్స్చేంజ్ అయితే చేసుకుంటారంట మామ. ఈ పిన్నాపురం ఊరు కొండపైన అయితే ఉంటుంది. వచ్చేటప్పుడు మాకు చాలా అయితే చాలా రకాల బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే కనపడ్డాయి. ఈ ఘాట్ రోడ్ లో వెళ్తున్నప్పుడు సినారియో అయితే చాలా బాగుంది మామ. మీలో ఎంతమంది ఈ రూట్ లో వచ్చారో కింద కమెంట్ అయితే చేయండి. ఇంకా ఈ పిన్నాపురం గురించి మీకు ఏదైనా విషయాలు తెలిస్తే కింద కమెంట్ చేయండి మామ. ముందు ఈ సినారియోని అయితే ఎంజాయ్ చేయండి. కాసేపు ఆగిన తర్వాత మీకు ఈ మెగా పవర్ ప్రాజెక్ట్ గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటా మామ. ఎట్టకేలకు పిన్నాపురం గ్రామానికి అయితే చేరుకున్నాం. ఈ గ్రామం నుండి కాస్త ముందరకెళ్తే ప్రాజెక్ట్ కోసం కట్టిన రాళ్ళు అయితే కనపడతాయి. ఈ రాళ్ళు ఎక్కితేనే మనకు ప్రాజెక్ట్ అయితే కనపడుతుంది మామ. నేనైతే ఈ రాళ్ళు ఎక్కడానికి చాలా కష్టపడ్డా. మా వాడైతే చాలా ఈజీగా అయితే ఎక్కేశాడు మామ. ఇంకా ఈ ప్రాజెక్ట్ విషయానికి వస్తే గ్రీన్ కో సంస్థ వారు ఈ ప్రాజెక్ట్ అయితే చేపట్టారు. మొత్తం ఈ ప్రాజెక్ట్ కోసం ఇరవై ఎనిమిది వేల కోట్లు అయితే ఖర్చు చేయనున్నారు మామ. ఈ ప్రాజెక్ట్ చేపట్టి మొత్తం ఆరు సంవత్సరాలు అయితే అయింది. ఈ ప్రాజెక్ట్ కోసం ప్రపంచ సంపన్నులలో ఒకరైన బిల్‌గేట్స్ కూడా ఉత్సాహాన్ని అయితే చూపారంట. ఈ ప్రాజెక్ట్ వల్ల మొదటి దశలో విండ్ తో ఐదు వందల యాభై మెగావాట్లు, సోలార్ తో వెయ్యి మెగావాట్లు, పన్నెండు వందల మెగావాట్లతో స్టాండ్ అలోన్ పంపుడు స్టోరేజ్ కెపాసిటీతో గల ఈ ప్రాజెక్టు మొత్తం పూర్తయ్యేసరికి సోలార్ తో మూడు వేల మెగావాట్లు, విండ్ తో రెండు వేల మెగావాట్లు మరియు రెండు వేల నాలుగు వందల మెగావాట్ల స్టాండ్ అలోన్ పంపుడు స్టోరేజ్ కెపాసిటీతో ఈ ప్రాజెక్ట్ అయితే పూర్తవుతుంది. ఇన్ని మెగావాట్లతో ఎక్కువ విద్యుత్ ని తయారు చేస్తూ తర్వాతి సంవత్సరాలలో మన కరెంటుతో వచ్చే సమస్యలన్నిటికీ ఇది పరిష్కారం అయితే చూపుతుంది మామ. ఇది మన నంద్యాల దగ్గరలో ఉండడం నాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపించింది. మీకేమనిపించిందో కింద కమెంట్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.